తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టు దీనికి ప్రధాన కారణం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగిందో 6 గ్యారంటీలు అనేది ఒక ఎత్తు అయితే దానికంటే మించి కాంగ్రెస్ పార్టీకి మేలు చేసింది ఏంటంటే తెలంగాణ వనరుల్ని కేసీఆర్ కుటుంబం దోచుకోవడం, ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రజలకు 2014, 2018 ఎన్నికల్లో, అంతకుముందు తెలంగాణ ఉద్యమ సమయంలో ఇచ్చిన హామీలు కేసీఆర్ ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చలేదు. దాంట్లో ఒకసారి మనం గమనిస్తే దళిత సోదరుని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పడం తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితులకు 3 ఎకరాల భూమి కావచ్చు, 50 ఏళ్లకు పింఛను కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, ఈ విధంగా కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఏ విధంగా మేలు చేయలేదు. నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో నియామకాలు అనేది కేసీఆర్ చేపట్టలేదు. కాబట్టి కేసీఆర్ ప్రభుత్వం పైన తెలంగాణ సమాజం మొత్తానికి మొత్తం వ్యతిరేకం కావడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా పార్టీకి మేలు చేయడం జరిగింది. అయితే ఈ 6 గ్యారంటీలకు సంబంధించి రేపటి నుంచే దరఖాస్తుల స్వీకరణ జరగనుంది. అయితే ఈ దరఖాస్తుల స్వీకరణ కోసం ఏమేమి నిబంధనలు ఉన్నాయో ఒకసారి మనం గమనిస్తే ఒకే ఒక్క ఫామ్ ఉంటుంది. ఆ ఒక్క ఫామ్తోనే 5 ఏవైతే హామీలు 6 గ్యారంటీలు అయితే ఒకటి బస్సు అంటే మహిళలకు బస్సులు కాబట్టి దానికి ప్రత్యేకంగా ఏం చర్చించాల్సిన అవసరం లేదు. గుర్తింపు కార్డు ఇచ్చి బస్సులో ఎక్కుతున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయింది ఆ పథకం. అయితే ఇంకా 5 పథకాలు ఉన్నాయి కాబట్టి ఈ 5 పథకాలకు సంబంధించి 5 గ్యారంటీలకు సంబంధించి ఒకే ఒక్క ఫారం ఉంటుంది. ఆ ఒక్క ఫారంకి సంబంధించి రెండు వైపులా అంటే రెండు వైపులా ఉంటాయి. అవి ఫిలప్ చేస్తే చాలు, 2 నిమిషాల్లోనే మొత్తం పూర్తయ్యే అవకాశం ఉందని, 5 నిమిషాల్లో పూర్తి అవుతుంది మొత్తం సమాచారం అనే కోణంలో మొత్తం ఉంది. అయితే ఏ ఏ ఊరికి ఎప్పుడు రావాలి ముందు వరుసలు అంటే జనం ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏ ఊర్లో అధికారులకు వస్తారని ముందు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఆ సమాచారం ప్రకారం ప్రజలు గ్రామాలకు చేరుకుంటే చాలు అనే కోణంలో మంత్రులు చెప్పడం జరిగింది. శ్రీధర్ బాబు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్. దీనికి సంబంధించిన అంశాన్ని ఒకసారి మనం గమనిస్తే 5 గ్యారంటీలకు ఒకే దరఖాస్తు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సదస్సులో స్వీకరణ అనే కోణంలో వార్త రావడం జరిగింది. ప్రజాపాలన గ్యారంటీ దరఖాస్తు పేరుతో నేడు విడుదల చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 పేజీలు 5 నిమిషాల్లో పూర్తి చేయొచ్చు. రేషన్ ఆధార్ కార్డు జిరాక్సులు అర్జీకి జత చేయాలి. రేషన్ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకోవచ్చు. గత దరఖాస్తులు చెల్లవు, మళ్లీ చేసుకోవాల్సిందే. గ్రేటర్లో ఏర్పాట్లపై మంత్రులు దుద్దిల్లా, పొన్నం ప్రభాకర్. ఇంటింటికి దరఖాస్తులు ఏ రోజు రావాలో వెల్లడి. ఒక్కో వార్డులో 4 ప్రాంతాల్లో దరఖాస్తుల స్వీకరణ. 4800 మంది సిబ్బంది, 6000 మంది వాలంటీర్లు. దరఖాస్తుల ఆధారంగా డేటా తర్వాత మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు మంత్రులు పేర్కొనడం జరిగింది. ఇక 5 గ్యారంటీల కోసం ప్రజాపాలన సదస్సులో దరఖాస్తులు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక్కో గ్యారంటీ కోసం వేరువేరుగా దరఖాస్తు ఇవ్వాల్సిన పని లేదు. 5 గ్యారంటీలు ఒకే దరఖాస్తులో పొందుపరిచి అందజేయొచ్చు. ఈ మేరకు గురువారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న సదస్సుల కోసం ప్రజాపాలన గ్యారంటీ దరఖాస్తు నమూనాను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ ఉమ్మడి నమూనా దరఖాస్తును బుధవారం ఉదయం 11 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో విడుదల చేయనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లోని వార్డులకు ప్రొఫార్మాలు చేరవేసేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు పేజీల్లో దరఖాస్తు ఉంటుంది. సామాన్య ప్రజలు చాలా సులభంగా అర్థం చేసుకుని 5 నిమిషాల్లో నింపేలా దరఖాస్తును రూపొందించారు. మొదటి పేజీలో దరఖాస్తుదారుల వివరాలు, చిరునామా, రెండో పేజీలో ప్రభుత్వ అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి అవసరమైన వివరాలతో ప్రొఫార్మా తయారు చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం, 500 సిలిండర్, గృహజ్యోతి పథకంలో ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, దివ్యాంగులకు 6000, ఇతరులకు 4000 పథకాలను అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ 5 గ్యారంటీల కోసం ప్రజల నుంచి గురువారం నుంచి 6వ తేదీ వరకు ప్రజాపాలన సదస్సులో దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తు మొదటి రోజులో మొదటి పేజీలో ఎడమవైపు తెలంగాణ రాష్ట్ర చిహ్నం, రెండో వైపు ఎడమవైపు తెలంగాణ రాష్ట్ర చిహ్నం సీఎం రేవంత్ రెడ్డి ఫోటో, కుడివైపు అభయహస్తం సింబల్, డిప్యూటీ సీఎం బట్టి ఫోటోను ముద్రించారు. మొదటి పేజీలో దరఖాస్తుదారుని పేరు ఆధార్ ప్రకారం తండ్రి, భర్త పేరు, స్త్రీ పురుషుడు, కులం, SC ST BC general minority, ఇక పుట్టిన తేదీ ఆధార్ ప్రకారం ఉండాలి. Aadhaar card number, mobile number, ration card number, చిరునామా, ఇంటి నెంబరు, వీధి, గ్రామం, వార్డు నెంబరు, మండలం, మున్సిపాలిటీ, జిల్లా, పిన్ కోడ్ నెంబరు వివరాలను ముద్రించారు. ఇక దరఖాస్తుదారుని ఫోటో అంటించడానికి కూడా గడి వదిలిపెట్టారు. ఇక రెండో పేజీలో మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల 2500 ఆర్థిక సాయం, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కోసం గ్యాస్ కనెక్షన్ నెంబర్, ఇక గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య వివరాలు కోరారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం కోసం ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే సంబంధిత కేసు సంఖ్య, తేదీ, ఒకవేళ జైలుకు వెళ్తే ఆ వివరాలు, జైలు పేరు, స్థలం, శిక్ష సంబంధిత వివరాలు, శిక్ష కాలం వివరాలు కోరారు. ఇక గృహజ్యోతి పథకానికి గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య సేకరించనున్నారు. చేయూత పథకంలో భాగంగా వికలాంగులైతే సదరన్ సర్టిఫికేట్ నంబరు రాయాల్సి ఉంటుంది. ఇక వృద్ధాప్య, వితంతు, గీత, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, బీడీ కార్మికుల జీవన భృతి, ఫైలేరియా బాధితులు, ఒంటరి మహిళలు, బీడీ టేకేదారులు జీవన భృతి వివరాలు కోరారు. కొన్ని చోట్ల టిక్ చేయడానికి బాక్సులు పెట్టగా మరికొన్ని చోట్ల వివరాలు రాయడానికి గీతలు వదిలిపెట్టారు. ఈ 2 పేజీల దరఖాస్తును నింపి సంతకం చేసి ఫోటోను అంటించి Aadhaar card xerox, ration card xerox కాపీలను జత చేయాల్సి ఉంటుంది. సెల్ నెంబర్ కూడా తప్పనిసరి రాయాల్సి ఉంటుంది. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే కార్డు లేదని దరఖాస్తులో రాయాలి. దరఖాస్తుదారు స్వీకరించాక అధికారులు రసీదు ఇస్తారు. మహిళలకు పురుషులకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఎప్పటికప్పుడు దరఖాస్తుల వివరాలు క్రోడీకరించి ఆన్లైన్ చేస్తారు. కాగా గ్రామ సభల ప్రారంభానికి ముందే ప్రొఫార్మాలను ప్రజలకు అందుబాటులో ఉంచాలని ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. జిల్లా డివిజన్ స్థాయిలో నిర్వహించే సన్నాహక సమావేశాలు నేటితో పూర్తవుతాయి. ఇక ఇప్పటికే లబ్ధిదారులు అయితే అర్జీ అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతున్న కొత్త పథకాలకే దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. ఇప్పటికే అమల్లో ఉన్న పథకాల్లో లబ్ధిదారులు ఎవరైనా ఉంటే మళ్లీ దరఖాస్తు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు వృద్ధాప్య వితంతు, గీత చేనేత, బీడీ కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ టేకేదారులు, ఫైలేరియా బాధితులు, ఒంటరి మహిళలు ఇదివరకే పింఛను తీసుకుంటుంటే మళ్లీ కొత్తగా దరఖాస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొత్తగా చేయూత కింద పింఛను ఆశిస్తే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పింఛను కోసమో ఇళ్ల కోసమో దరఖాస్తు చేసుకుని ఉంటే వాటి పరిగణలోకి తీసుకోరు, మళ్లీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజాపాలన సదస్సుల నిర్వహణకు సంబంధించి అధికారులు గ్రామాలు, వార్డులు, పట్టణాల వారీగా షెడ్యూల్, తేదీ, సమయం ఖరారు చేయాల్సి ఉంటుంది. ఇక డబుల్ ఇళ్లపై ఫిర్యాదులు వస్తే రీవెరిఫికేషన్. 5 గ్యారంటీల్లో కోసం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రతి ఇంటికి సిబ్బంది వచ్చి దరఖాస్తులు అందజేస్తారని, ఏ రోజు ఏ ఏరియాలో ఏ కౌంటర్లో దరఖాస్తు చేయాలి అనే వివరాలు అధికారులు ముందుగానే సమాచారం ఇస్తారని హైదరాబాద్ రంగారెడ్డి ఇన్ఛార్జి మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్బాబు పేర్కొన్నారు. తెల్ల రేషన్ కార్డులు ఉన్నవారు మాత్రమే గ్యారంటీలకు అర్హులని ప్రచారంలో వాస్తవం లేదని, పథకాలకు అర్హులమని భావించిన వారంతా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచన ప్రభుత్వానికి ఉందని, కార్డులు లేని వారు ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యులు పేర్లు చేర్పించాలనుకునే వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ప్రజాపాలనలో పౌరుల నుండి స్వీకరించే దరఖాస్తులతో డేటా సేకరిస్తామని, ఆ తర్వాత 6 గ్యారంటీల అమలుకు సంబంధించి మార్గదర్శకాలు రూపొందిస్తామని పేర్కొన్నారు. గతంలో 2 పడకల ఇల్లు పొందిన లబ్ధిదారుల విషయంలో ఏమైనా ఫిర్యాదులు వస్తే రీవెరిఫికేషన్ చేస్తామని స్పష్టం చేశారు. ఇక 2 పడకల ఇల్లు రాని వారు, గతంలో దరఖాస్తు తిరస్కరణకు గురైన వారు ఉంటే ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణ ఏర్పాట్లపై మంగళవారం పొన్నం దుద్దిల్ల శ్రీధర్ బాబు సమీక్ష నిర్వహించారు. అనంతరం విలేకరులతో శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో పౌరులు స్వేచ్ఛగా అధికారుల వద్దకు వచ్చి సమస్యలు తెలియజేస్తున్నారని, 6 గ్యారంటీల అమలులో భాగంగానే ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. గ్రేటర్లో 150 డివిజన్లలో అధికారులు ప్రజల వద్దకు వెళ్లి డేటా సేకరిస్తారని తెలిపారు. ప్రతి డివిజన్లో 4 ప్రాంతాల్లో దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని, ఒక్కో ఏరియాకు ఓ టీం లీడర్ ఉంటారని, అవసరాన్ని బట్టి కౌంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. టీం లీడర్తో పాటు 7 సభ్యులు ఉంటారని, మహిళలు, దివ్యాంగులు, వయో అధికులకు ప్రత్యేక క్యూలైన్లు ఉంటాయని చెప్పారు. కాగా 21 లక్షల కుటుంబాలు, కోటికి పైగా జనాభా ఉన్న గ్రేటర్లో కార్యక్రమం సాఫీగా సాగేందుకు దరఖాస్తుల స్వీకరణకు 4800 మంది సిబ్బందిని ఉంటారని పొన్నం చెప్పారు. వీరికి సహాయకంగా ప్రతి కేంద్రంలో 10 మంది చొప్పున 600 కేంద్రాల్లో 6000 మంది వాలంటీర్లు అందుబాటులో ఉంటారని వెల్లడించారు. ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా ఇప్పటిదాకా 4 కోట్ల ప్రయాణాలు జరిగాయని చెప్పారు. రవాణా పరంగా వసతులు మరింత మెరుగుపరచాలని నూతన బస్సులు తీసుకురావాలని నిర్ణయించినట్లు మంత్రులు చెప్పడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత గతంలో టీఆర్ఎస్ పార్టీ ఎట్లా చేసింది? ఎప్పుడైనా రేషన్ కార్డులు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేది దొంగలు. రేషన్ కార్డుల కోసం ఇస్తారని చెప్పి తెలంగాణ సమాజంలోని ప్రజలందరూ పోయి మీ సేవల దగ్గర లైన్లే లైన్లు, కిలోమీటర్ల కొద్ది లైన్లు ఉంటే ఒక్కరోజు టిక్కున ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి మళ్ళా గంట తర్వాత వెబ్సైట్ క్లోజ్ చేసేది ఈ దొంగలు, టీఆర్ఎస్ దొంగలు. అందుకోసమే ఈ దొంగలకు తెలంగాణ సమాజం తగిన బుద్ధి చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో స్వేచ్ఛగా దరఖాస్తులు చేసుకునే వీలు కలగడం అనేది నిజంగా నిజంగా సంతోషకరమైన విషయంగా చెప్పుకోవచ్చు మిత్రులారా.